అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. అయ్యో బాబోయ్, ఎన్ని మెసేజెస్ అండి, ఏంటక్క వీడియోస్ పెట్టట్లేదు, ఏంటక్క వీడియోస్ పెట్టట్లేదు, అంతా బాగానే ఉందా అని. అంతా బాగానే ఉందండి, ఏం ప్రాబ్లం లేదు. హెల్త్ కూడా అంతా బాగుంది. నేను, పిల్లలు, ఆవులు, మొక్కలు అన్నీ బాగున్నాయి అన్నమాట. ఎందుకు పెట్టట్లేదు అంటే జీవితంలో కొన్ని కొన్ని పాఠాలు నేర్చుకునేటప్పుడు శ్రద్ధ అంతా ఆ పాఠం మీద పెట్టాలి కదా. పాఠం అంటే మళ్ళీ ఏం చదువుకుంటున్నారని అడగండి, జీవిత పాఠం అంతే. కొంత సమయం వెచ్చించాల్సి వచ్చింది, అందుకని కొంచెం యూట్యూబ్కి దూరంగా ఉన్నానన్నమాట. మళ్ళీ దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే దాని మీద కాన్సన్ట్రేషన్ పోయిద్దని. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే అరటిగెల కొడుతున్నాను. ఇది అమృతపాణి, మా వామి వెనక ఉంటుంది. ఇక్కడ చక్కగా పాములు కూడా తిరుగుతాయి. అయితే ఈ అమృతపాణి కొడదాం కొడదాం అనుకుంటూ ఎవరిని కొట్టనివ్వకుండా ఆపేసి నేనే కొట్టేటప్పటికి ఉడతలు, చిలకలు, పిచ్చుకలు అన్నీ చక్కగా తినేసినాయి. కొంచెం తిన్న తర్వాత వదిలేస్తాయి అన్నమాట, మొత్తం పూర్తిగా తినవు. అయితే దాని నిండా చీమలు, ఎర్ర చీమలు అన్నమాట. ఇంకా కోసాము. బాగున్న వాటిని కొన్ని ఆవులకి, కొన్ని ఇంట్లోకి పెట్టేసి బాలేని పడేసామన్నమాట. అయితే అవి కూడా ఏం వేస్ట్ అవ్వవు, అవి కూడా కోళ్ళు బాతులో ఏదో ఒకటి తింటాయి. అమృతపాణి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అమృతమే అనుకోండి, దానివల్లనే ఆ పేరు వచ్చిందేమో దానికి.